నమస్తే friends, welcome to my channel. మరో మాటండి వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చైతు మమ్మ. ఈ రోజు మన మాటండి వీడియోలో మరో మాట, ఒక అమ్మ కొడుకులను తేడాగా చూసిన తల్లులను మీరు చాలా మందినే చూసే ఉంటారు. కానీ కూతుర్లను తేడా చూసిన అమ్మను మీరెక్కడైనా చూసారా? నేను చూశాను, విన్నాను. అదే స్టోరీని నేను మీ ముందుకి తీసుకొచ్చాను. ఇంకెందుకు ఆలస్యం, ఆ స్టోరీ విని విని అంటే స్కిప్ చేసుకుంటా వినకండోయ్. మొత్తం స్టోరీ అంతా విన్న తర్వాత దానికి తగ్గ కామెంట్ అయితే మీరు చేయండి. వీడియోని స్టోరీని స్టోరీని తీసుకొచ్చి మీ దాకా చెప్పే పని నాది. మీరు పూర్తిగా విని మీ విలువైన కామెంట్ పెట్టి నన్ను సపోర్ట్ చేయాల్సిన పని మీది. ఏమంటారు? వీడియోలకి వెళ్లే ముందైతే కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే మీకు తెలుసు కదా, లాంగ్ వీడియోస్ అయితే వాచ్ చేయండి, దాంతో మన ఛానల్ గ్రోత్ పెరుగుతుంది. జానకమ్మ అనే ఆవిడ ఐదుగురు పిల్లలతో భర్త లేకుండా పిల్లల కోసం కష్టపడుతూ ఒంటరి పోరాటం చేస్తుంది. పిల్లలు చిన్నగున్నప్పుడే జానకమ్మ వాళ్ళ భర్త చనిపోవడం జరిగింది. జానకమ్మ హోటల్లో పనిచేస్తూ ఐదుగురు పిల్లల్ని అయితే పెంచి పెద్ద చేసింది. ఐదుగురు పిల్లల్ని కష్టపడి చదివించింది. ఐదుగురు పిల్లల్లో ముగ్గురు ఆడపిల్లలు, ఇద్దరు అబ్బాయిలు. పిల్లలు పెద్దగై పెళ్లి వయసుకు వచ్చారు. ఇంకా పెద్ద కూతురైన అమ్మాయికి ఒక మంచి సంబంధం వచ్చింది. అది కూడా అమ్మాయిని నచ్చి కట్న కానుకలు లేకుండా పెళ్లి చేసుకున్నారు పెద్ద కూతురు. మధ్యతరగతి కుటుంబం నుంచి రెండో కూతురికి సంబంధం వచ్చింది. అబ్బాయి చాలా మంచోడు. అయినా కానీ అబ్బాయి మంచివాడు కాబట్టి చెయ్యండి అని ఇరుగు పొరుగు అనడం వల్ల, జానకమ్మ కుటుంబ సభ్యులు అనడం వల్ల జానకమ్మ రెండో కూతురికి ఆ మధ్యతరగతి అబ్బాయినిచ్చి పెళ్లి చేసింది. ఇంకా మూడో కూతురు రెడీగా ఉన్నది పెళ్లికి. మూడో కూతురికి కూడా జానకమ్మ ఊహించినట్టే జానకమ్మ కోరికలానే మంచి సంబంధం వచ్చింది. అదేనండి, క్యాష్ పార్టీ సంబంధం వచ్చింది. ఎందుకంటే జానకమ్మ కష్టాలలో పిల్లల్ని పెంచి పెద్ద చేసింది. అదే కష్టాలు ఆ కష్టాలు దాటుకుంటూ వచ్చింది. కష్టపడుతూ పని చేసుకుంటూ పిల్లల్ని పెంచుకుంది కాబట్టి పిల్లల్ని బాగా ఆస్తిపరులకి ఇవ్వాలి అన్న కోరిక బలంగా ఉండేది. ఆస్తిపరులు వస్తే ఊరుకుంటారా? కట్నాలు కూడా ఎక్స్పెక్ట్ చేస్తారు కదా. కానీ జానకమ్మ దగ్గర కట్నం ఇచ్చే అంత స్తోమత లేదు. అయినా కానీ అమ్మాయిలు నచ్చి అలా పెద్ద కూతురికి చిన్న కూతురికి మంచి ఆస్తిపరుల సంబంధాలే వచ్చినాయి. ఇంకా రెండో కూతురికి అయితే ఇందాక చెప్పాను కదా, మధ్యతరగతి కుటుంబం, కానీ అబ్బాయి చాలా మంచోడు, కుటుంబం కూడా చాలా మంచిది. అట్లా ముగ్గురు పిల్లల అట్లా ముగ్గురు ఆడపిల్లల పెళ్లిలు జానకమ్మ చేసేసింది. కొడుకులలో కూడా ఒక కొడుకుకు పెళ్లి చేసేసి ఇంకో కొడుకు దగ్గర జానకమ్మ ఉంటున్నది. జానకమ్మ ఇంట్లో అలజడి మొదలైంది. ఎందుకు అంటే అది జానకమ్మ ఆలోచించే విధానం, జానకమ్మ అత్యాశకు పోయిన విధానం, దానివల్ల జానకమ్మ ఇంట్లో అలజడి మొదలైంది. ఎందుకంటే జానకమ్మ పెద్ద కూతుర్ని చాలా బాగా చూసుకుంటుంది. ఎందుకంటే మంచి ఆస్తిపరులు సంబంధం వచ్చింది కాబట్టి. రెండో కూతుర్ని మాత్రం జానకమ్మ బాగా తేడా చూస్తుంది. ఎందుకంటే మధ్యతరగతి. జానకమ్మ ఎప్పుడైనా రెండో కూతురు దగ్గరికి వెళితే రెండు రోజులకు మించి ఉండలేదట. ఎందుకంటే జానకమ్మ రెండో కూతురు మధ్యతరగతి అమ్మాయి అవడం వల్ల వాళ్ళ అత్తగారింట్లో అన్ని సర్దుకపోతూ బ్రతకాలి. అలాంటి జీవితం జానకమ్మకు నచ్చలే. ఎందుకంటే పిల్లలు పెద్దగైన తర్వాత ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఉద్యోగాలు చేసుకుంటూ జానకమ్మను ఫుల్ రెస్ట్ గా ఉంచేసరికి జానకమ్మ కోరికలు శృతి మించిపోయినాయి. జానకమ్మ ఆశలు అత్యాశలుగా మారిపోయినాయి. అదే పెద్ద బిడ్డ దగ్గరికి పోతే మాత్రం పది పదిహేను రోజులు సంతోషంగా ఉంటదట. పెద్ద కూతురు చాలా ఆస్తిపరురాలు. అన్ని రోజులు మంచి మంచి ఫుడ్ గాని, మంచి బట్టలు, బంగారం, డబ్బులు ఇవన్నీ ఇచ్చి పంపిస్తుంది పెద్ద కూతురు. ఇంకా చిన్న కూతురు అయితే దానికి మించి ఉన్నదట. ఆస్తిపరులైన ఆ కుటుంబానికే చిన్న కూతుర్ని కూడా ఇచ్చారు కాబట్టి చిన్న కూతురు కూడా ఆ తల్లి వచ్చినప్పుడు ఏదో ఒకటి ఇచ్చి పంపిస్తది. ఏదో ఒకటి కాదు, బంగారం కానీ డబ్బులు కానీ తిండి తికానా ఏవి తక్కువ లేకుండా చూసుకుంటది. కానీ రెండో కూతురు దగ్గరికి పోతేనే ఏమి ఇవ్వలేక ఒక చీర పెట్టినా గాని జానకమ్మకు నచ్చకపోయేది. ఎందుకంటే పెద్ద బిడ్డ చిన్న బిడ్డ వేలల్ల డబ్బులు పెడితే తల్లి కోసం జానకి రెండో కూతురు మాత్రం వందలలో పెట్టగలుగుతది. ఎందుకంటే ఆమె వందలలో పెట్టే స్తోమతనే ఉన్నది. కానీ అది అర్థం చేసుకోదు జానకమ్మ. పండక్కో పబ్బానికో ముగ్గురు కూతుర్లు ఇంటికొస్తే ఆస్తిపరులకు కోడళ్ళైన కూతుర్లని ఒకలాగా, రెండో కూతుర్ని ఒకలాగా చూస్తది జానకమ్మ. ఆ రెండో కూతురు చాలా బాధపడుతది. ఎందుకంటే ఒకటే కడుపులో పుట్టిన మేము అక్కా చెల్లెళ్ళం, నన్ను ఎందుకు ఇట్లా వేరుగా చూస్తుంది, ఎందుకు ఇలా తేడాగా చూస్తుంది, నా అమ్మే నన్ను ఇంత తేడాగా చూస్తే బయట వాళ్ళు నన్ను ఎలా చూడాలి. తల్లే అనుకుంటే తల్లికి మించి ఉన్నారు అక్క ఉన్న చెల్ల. ఎందుకంటే మేము ఆస్తిపరులం, మేము ఏదైనా మేం చెప్పిందే నువ్వు వినాలి, నీకేంది, ఇటు రా అంటే ఇటు రావాలి, పో అంటే పోవాలి, అయినా నీకు అంతెందుకు, నీకు అంత అవసరం లేదు, ఎందుకంటే నువ్వు ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందిన కోడలివి, ఇప్పుడు మేమేం చెప్తే అది నువ్వు వినాలి అని అక్క చెల్లెలు తేడా చూపించేసరికి జానకి రెండో కూతురు చాలా బాధపడుతున్నది. జానకమ్మ రెండో బిడ్డకి ఆరోగ్యం బాగాలేకపోయినా జానకమ్మ పోదు. జానకమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినా బాగా చూసుకోదు. వాళ్ళతో నువ్వెందుకు పోటీ పడతావు, వాళ్ళ భర్తలు బాగా సంపాదిస్తున్నారు. బాగా సంపాదిస్తున్నప్పుడు బాగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారు. నీ భర్త ఏం సంపాదిస్తున్నాడు, వ్యవసాయం పనే కదా, ఇచ్చింది తీసుకొని వెళ్ళిపోవచ్చు కదా, నువ్వు వాళ్ళతో ఎందుకు పోటీ పడతావని తల్లి రెండో కూతుర్ని ఎప్పుడు బాధ పెట్టేదట. కానీ రెండో కూతురు పెట్టే కానుకల గురించి కాదమ్మా, నువ్వు చూపే ప్రేమ కూడా నాకు తేడా కనిపిస్తుంది, నువ్వే నాకు ప్రేమ ఇవ్వకపోతే ఇంకా నా అత్తగారింట్లో నాకు ఏం మర్యాద ఉంటది, బాధపడుకుంటూనే ఇంటికి వెళ్ళేదట. ఎంత సంతోషంగా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉందామని అనుకుంటాం, కానీ ఆ సంతోషాన్ని మాత్రం జానకమ్మ రెండో బిడ్డకి ఇయ్యకపోయేది. ఇక్కడ పుట్టింట్లో లేని ప్రేమ అత్తగారింట్లో దొరికింది జానకమ్మ రెండో కూతురికి. అదే నాకు సంతోషం అనుకొని జానకమ్మ రెండో కూతురు కూడా జానకమ్మ వాళ్ళ ఇంటికి చాలా తక్కువగా వచ్చేది. ఎందుకంటే వచ్చినా విలువ ఉండదు, విలువ పోని ప్రేమ ఉండదు. అక్కలు చెల్లె అయినా ప్రేమగా ఉంటారంటే వాళ్ళు ఉండరు, అన్నదమ్ములు పట్టించుకోరు. ఇంకా నేను ఆ ఇంటికి వెళ్ళి ఏం చేయాలి అనేసి అత్తగారింట్లోనే ఎక్కువ గడుపుతుంది. ఏదైనా మూడు నెలల ముచ్చట అన్న సామెత వింటూనే ఉంటాం. ఇక్కడ జానకమ్మ విషయంలో అదే జరిగింది.
సడన్గా ఆరోగ్యం.
ఆరోగ్యం బాగాలేక హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్లో బెడ్ పాలు చేశారు డాక్టర్లు. అంటే మూడు నెలల వరకు బెడ్ దిగద్దు అని జానకమ్మకు ఆర్డర్ వేసేశారు డాక్టర్లు. ఎందుకంటే అలాంటి పరిస్థితి ఏర్పడ్డది జానకమ్మకి. కాలు కింద పెట్టకుండా బాత్రూమ్, ఫుడ్, బిడ్డు మొత్తం బెడ్ మీదనే చేయాలి. మరి ఇప్పుడు ఎవరు చూసుకుంటారు జానకమ్మను అన్నది క్వశ్చన్. తల్లికైనా మంచిగా లేకపోతే బిడ్డలే దగ్గరుండి చూసుకోవాలి. ఇప్పుడు జానకమ్మని ఎవరు చూసుకోవాలి అన్నది ముగ్గురు బిడ్డల బాధ. బెడ్ మీద ఉంటే చూసుకోవడం మాతో అయితే కాదు, ఒక మంచి ఆయమ్మని మాట్లాడతాం, ఆయమ్మే చూసుకుంటది అని డిశ్చార్జ్ అయ్యేంత వరకు హాస్పిటల్లో ఉండి ఇంటికి తీసుకొచ్చి ఆయమ్మను తీసుకొచ్చి ఆయమ్మ ఆయమ్మకి వాళ్ళ అమ్మని అప్పచెప్పేసి ఇద్దరు బిడ్డలు వెళ్ళిపోతారు. కానీ ఆయమ్మ ఎలా చూసుకుంటది? ఎంతైనా బిడ్డలు చూసుకున్నంత డాక్టర్లైనా ఆయమ్మలైనా ఎంతవరకు చూసుకుంటారు? ఒక ఇంజక్షన్ వేయాలంటేనే మన వాళ్ళు ఎవరు లేనిది ఒక ఇంజక్షన్ వేయరు హాస్పిటల్లో. ఇక ఇంట్లో ఒక ఆయమ్మ మీద వదిలిపెట్టి వెళ్ళిపోతే ఎలా చూసుకుంటది? ఇంకా ఆ ఆయమ్మకి పంపించిన డబ్బులు కానీ ఫుడ్కు సంబంధించినవి అన్ని ఆమె మంచిగా తినుకుంటా ఎంజాయ్ చేసుకుంటూ జానకమ్మను అట్లట్ల మాత్రమే చూస్తుంది. బాత్రూమ్ వచ్చినా కష్టమైతుంది జానకమ్మకు చెప్పుకోవడానికి, ఎందుకంటే ఆయమ్మ సరిగ్గా పట్టించుకోవడం లేదు. ఇంకా జానకమ్మ ఇద్దరు బిడ్డలకి ఫోన్లు చేసి, ఈ ఆయమ్మ నన్ను పట్టించుకుంటలేదు, నాకు ఆయమ్మ వద్దు, మీరు రండి, ఒకవేళ ఒకవేళ ఆయమ్మ ఉంచాల్సిన పరిస్థితి వచ్చినా ఆయమ్మతో పాటు మీరు ఉండండి, మీరు నన్ను చూసుకోండి అని డబ్బున్న బిడ్డలకి ఫోన్ చేసి జానకమ్మ ఏడ్చేది. కానీ జానకమ్మ వాళ్ళ ఇద్దరు బిడ్డలు కూడా మేము రాలేము, మేము చేయలేము, మేము అక్కడ ఉండి నీకేదన్నా చేస్తే ఇన్ఫెక్షన్ ఏదన్నా మాకొస్తే మా నుంచి మా పిల్లలకు వస్తే ఎట్లా అమ్మా, అందుకే కదా మేము ఆయమ్మను పెట్టినాం, మాతో అయితే కాదు వచ్చి చేయడం అనేసి బిడ్డలు మొహం మీదనే చెప్పిండ్రు. ఆయమ్మతోనే చేయించుకో, ఆయమ్మకి ఇంకా ఏమేం కావాలో చెప్తాం, కావాలంటే ఆయమ్మను ఒకసారి గట్టిగా ఆయమ్మకి వార్నింగ్ ఇద్దాం, లేదు అంటే ఇంకొక ఆయమ్మను పెడదామని ఇట్లా జానకమ్మతో డబ్బున్న బిడ్డలు చెప్పిర్రు. ఇక మిగిలిన రెండో బిడ్డకు ఫోన్ చేయలేకపోయింది జానకమ్మ. ఎందుకంటే ఎప్పుడు కూడా తల్లి ప్రేమ జానకమ్మ రెండో బిడ్డకు చూపించలే. ఏ మొహం పెట్టుకొని ఆ రెండో బిడ్డకు ఫోన్ చేస్తుంది? చేయలేక తనలో తను ఏడ్చుకుంటూ ఉండేది జానకమ్మ. జానకమ్మను చూడడానికి వచ్చిన చుట్టాలలో ఒకరు తన రెండో బిడ్డకు ఫోన్ చేసి, మీ అమ్మ పరిస్థితి ఇలా ఉంది, మీ అక్కయ్యలు రామన్నారట, అక్కడ ఉన్న ఆయమ్మ ఇలా చేస్తుంది అనేసి చెప్పడం జరిగింది. దానితో రెండో బిడ్డ ఏడ్చుకుంటూ పిల్లల్ని వాళ్ళ భర్తకి అత్తమామకి అప్ప చెప్పేసి ఇంకా రెండు నెలల వరకు నేను రాను, అమ్మని చూసుకుంటా అని చెప్పేసి జానకమ్మ దగ్గరికి వచ్చి ఒక రెండు రోజులు ఉండెళ్తానమ్మా, నాకు కొంచెం మంచిగా అనిపించట్లేదు, నీకు ఆరోగ్యం బాగాలేదంటే, కాకపోతే ఆ రెండు రోజులు నేను చెప్పింది చెయ్యమ్మా అని చెప్పి ఆయమ్మను పక్కన ఉంచి ఆ రెండో బిడ్డనే తల్లికి సంబంధించిన అన్ని పనులు, టైంకి ఏం పెట్టాలి, ఏ టైంకి ఏం టాబ్లెట్లు వేయాలి, అలాగే నీట్గా ఎలా ఉంచాలి, బెడ్షీట్లు మార్చడం, అన్ని ప్రతి ఒక్క పని తల్లికి సంబంధించిన ప్రతి ఒక్క పని బిడ్డే చేసేది. రోజులలో వెళ్ళిపోతా అని చెప్పావు కదా బిడ్డ, వచ్చి పదిహేను రోజులు దాటిపోయింది, అక్కడ నీ పిల్లలు నీ భర్త ఏం కావాలి, ఇక్కడ ఆయమ్మ ఉంది కదా చూసుకుంటదంటే, ఏందమ్మా నిన్ను ఈ పరిస్థితిలో వదిలేసి నేనెట్లా పోతా అనుకుంటున్నావు, నేను నా భర్తకి నా అత్తగారికి నా పిల్లలకి నేను చెప్పాను, నేను అమ్మకు తక్కువ అయ్యే వరకు రాను, మూడు నెలల ట్రీట్మెంట్ అయిపోయే వరకు నేను ఎక్కడికి రాను, అమ్మను దగ్గరుండి చూసుకుంటానని మా అత్తగారింట్లో చెప్పాను. వాళ్ళు కూడా సంతోషంగా ఒప్పుకున్నారమ్మా, నీకు ఆరోగ్యం బాగా అయ్యే వరకు నేను ఎక్కడికి వెళ్ళను అని జానకమ్మ రెండో కూతురు జానకమ్మతో చెప్పింది. ఏదైనా ఇన్ఫెక్షన్ లాంటిది వస్తే ఎట్లా, మళ్ళీ అది నీ పిల్లలకు వస్తది కదంటే, హే లేదమ్మా, నీ కడుపులో నుంచే కదా నేను పుట్టాను, నీ నుంచి నాకు ఇన్ఫెక్షన్ రావడం ఏంది, నేను చూసుకుంటాను, నువ్వేం బాధపడకని తల్లికి నచ్చ చెప్పి జానకమ్మ రెండో బిడ్డను దగ్గరికి తీసుకొని పట్టుకొని ఏడ్చింది. డబ్బుంది అనేసి ఇద్దరు బిడ్డల్ని బాగా చూసుకుంది జానకమ్మ. కానీ ఆ బిడ్డలు తల్లైనా మంచిదే, రోగం వచ్చింది అంటే దగ్గరికి రాలేదు. ఆ బిడ్డలు ఎలా ఉన్నారు, డబ్బు లేని బిడ్డ ఎలా ఉన్నది, ప్రేమ ఎక్కడ, నిజమైన ప్రేమ ఎక్కడున్నది అన్నది జానకమ్మకు అర్థమైంది. జానకమ్మ చేసిన తప్పును తెలుసుకొని వాళ్ళ ముందు నిన్ను చాలా చులకనగా చూసిన బిడ్డ, నన్ను క్షమించు అని జానకమ్మ ఏడ్చింది తన రెండో బిడ్డ దగ్గర. అందుకే అంటారు డబ్బు ఆరోగ్యం ఇవి రెండు లేనప్పుడే ఎదుట వాళ్ళు మనతో ఎలా ఉంటున్నారు అన్నది అర్థమైపోతుందని. ఇద్దరు బిడ్డలు తల్లి ఆరోగ్యంగా ఉందని తల్లిని రాసుకు పూసుకొని తిరిగిండ్లు. తీరా మంచాల పడ్డాక కడుపులో పుట్టిన బిడ్డలైనా సరే మీ దగ్గరికి మేము రాలేము అన్నారు. ఇక్కడ తల్లి డబ్బుంది అని డబ్బున్న బిడ్డల్ని పట్టుకునే ఏలాడింది. కానీ ఇక్కడ నీకు తర్వాత ఉపయోగపడ్డది డబ్బు లేని బిడ్డనే. డబ్బు ఇవాళ ఉంటది, రేపు పోతది. కానీ మనకు కావాల్సింది నిజమైన ప్రేమ. మనల్ని ఒక మనిషి ఎంత ప్రేమగా చూసుకుంటున్నారు, ఆ ప్రేమలో ఎంతవరకు నిజం ఉన్నది అన్నదే మనం ఆలోచించాలి. ఇంతకు ఈ ముచ్చటంతా నాకు ఎవరు చెప్పిరో తెలుసా? జానకమ్మే చెప్పింది. జానకమ్మే నాకు తెలిసిన ఆవిడ. నా పరిస్థితి ఇలా అయ్యింది బిడ్డ, ఇట్లా నా ఇంట్లోనే జరిగింది అని ఆ జానకమ్మ చెప్పింది. అన్నట్టు జానకమ్మ కూడా మన వీడియోలు చూస్తుందట. నిజంగా అంత పెద్ద ఆవిడ నా వీడియోలు చూస్తుంది అంటే నాకు చాలా సంతోషం అనిపించింది. అదేదో అంటావు లైక్ కొట్టని, నాకు చెయ్యరాదమ్మా, ఏదో అంటావు మెసేజ్ చేయని, నాకు చెయ్యరాదు, కానీ నేను వింటాను. విన్నప్పుడు నాకు చాలా మంచిగా అనిపిస్తుంది నువ్వు చెప్పే విషయాలు. అది నా జీవితంలో కూడా అలాంటి విషయమే జరిగింది అని నీతో నేను ఎప్పటి నుంచో చెప్తు చెప్పాలి అనుకున్నాను. ఈ రోజు సందర్భం వచ్చింది. జానకమ్మ పేరైతే మార్చానండి, ఎందుకంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరు విన్నా కొంచెం ఫీల్ అవుతారనేసి నేను పేర్లు మార్చుతున్నాను. ఇప్పుడు నిజం నిజమైన ప్రేమ ఎక్కడుందో జానక తెలుసుకొని సంతోషంగా ఉన్నది. అలాగే జానకమ్మ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. తల్లి ప్రేమ దొరికినందుకు బిడ్డ కూడా చాలా సంతోషంగా ఉన్నది. ఇప్పుడు ఆ టోటల్ కుటుంబంలో అమ్మ కూతుర్లు మాత్రం చాలా సంతోషంగా ఉన్నారు. ఇంతకు వీడియో నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. మరో వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ చేతు మమ్మ.